Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు video వచ్చేసి egg omelette కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా డిఫరెంట్గా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రైస్లోకైనా రోటీలోకైనా సూపర్గా ఉంటుంది. ఎగ్తో ఎప్పుడు కర్రీలు ఒకటే విధంగా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా తయారు చేసుకుని తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా నచ్చుతుంది. ఫ్రెండ్స్, మరి ఈ egg omelette curry ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఫ్రెండ్స్, egg omelette curry తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్లోకి ఒక అర స్పూన్ వరకు నూనెను వేసుకొని ప్యాన్కంతా పట్టించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక ఎగ్గుని పగలగొట్టుకొని ప్యాన్లోకి వేసుకోవాలి. ఇలా ఒక ఎగ్గుని పగలగొట్టుకొని వేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీదకి కొద్దిగా సాల్ట్, కొంచెం కారంని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఎగ్గు ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇప్పుడు మరోవైపు కూడా తిప్పుకోవాలి. ఇలా ఆమ్లెట్ను మరోవైపు కూడా తిప్పుకున్న తర్వాత కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం ఈ ఆమ్లెట్ మీదకి వేసుకోవాలి. ఈ విధంగా కారం, సాల్టు ఆమ్లెట్ మీద వేసుకున్న తర్వాత ఈ ఆమ్లెట్ని బాగా కుక్ ఇలా బాగా ఆమ్లెట్ని కుక్ చేసుకోవాలి. ఆమ్లెట్ రెండు వైపులా ఈ విధంగా బాగా కుక్ అయిన తర్వాత ఓ ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇదే విధంగానే మరొక ఆమ్లెట్ కూడా మీకు చూపిస్తాను. ఈ కర్రీ కోసం మనకి ఎన్ని ఆమ్లెట్లు కావాలో అన్ని తయారు చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఐదు వరకు గుడ్లను తీసుకొని ఆమ్లెట్ లాగా వేసుకుంటున్నాను. ప్రతిసారి ఆమ్లెట్ వేసుకున్నప్పుడల్లా కొద్దిగా ప్యాన్లోకి నూనె పోసుకొని ఎగ్గుని పగలగొట్టుకొని పైన కొద్దిగా సాల్ట్, కొంచెం కారం వేసుకొని మనం ఆ ఆమ్లెట్లు అయితే తయారు చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ మొత్తానికి ఐదు వరకు ఆమ్లెట్లు అయితే తయారు చేసుకుంటున్నానండి. ఈ ఆమ్లెట్ కర్రీ చేయడం చాలా ఈజీ, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసుకునే కర్రీస్ కన్నా ఈ కర్రీ ఇంకా మరింత tasty గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేను ఇట్లా మొత్తం ఐదు గుడ్లతో ఆమ్లెట్లను తయారు చేసుకొని మీకు చూపిస్తానండి. ఇలా మొత్తం ఐదు గుడ్లతో ఆమ్లెట్లు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదా, ఈ విధంగా అయితే తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. కర్రీ చేయడం కోసం అదే ప్యాన్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ వేసుకొని కాస్త ఆవాలు జీలకర్ర చిటపటలాడేంత వరకు కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఈ కర్రీకి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని ఇవన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మూడు మీడియం సైజు టమోటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమోటా అంతా ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఈ టమోటా కాస్త మెత్తగేంత వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ టమోటా అంతా బాగా మగ్గిపోయిందండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కారం వచ్చేసి ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వరకు నీళ్ళని పోసుకోవాలి. ఇలా నీళ్ళని పోసుకున్న తర్వాత ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ ప్యాన్కి మూత పెట్టేసుకొని ఒక నిమిషం వరకు ఈ కర్రీని బాగా ఉడికించుకోవాలి. ఒక నిమిషం వరకు ఈ కర్రీని బాగా ఉడికించుకున్న తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆమ్లెట్లను ఈ కర్రీ మీదకి ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా మనం ఎన్ని ఆమ్లెట్లు వేసుకుంటామో అన్ని ఆమ్లెట్లు ఈ కర్రీ మీదకి ఈ విధంగా పెట్టుకోవాలి. ఆమ్లెట్లన్నీ ప్యాన్లోకి పెట్టుకున్న తర్వాత ఈ ప్యాన్కి మూత పెట్టేసుకొని ఒక నిమిషం ఈ కర్రీని బాగా ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆమ్లెట్లకు ఈ కర్రీ అంతా బాగా పీల్చుకుందండి. ఒకసారి ఇదంతా కలుపుకొని ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరని వేసుకొని కలుపుకోవాలి. ఫ్రెండ్స్, అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ egg omelette కర్రీని సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎగ్గుతో ఇలా వెరైటీగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నోటికి ఏదైనా కారం కారంగా తినాలి అనిపించినప్పుడు ఇలా కోడిగుడ్డు వెల్లుల్లి కారంని తయారు చేసుకొని తినండి. నోటికి కమ్మగా రుచిగా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మరి ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారంని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ముందుగా వెల్లుల్లి కారాన్ని తయారు చేసుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారంని వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక రెండు యాలకులు, నాలుగు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, తర్వాత ఈ వెల్లుల్లి కారానికి సరిపడా సాల్టు, ఒక మీడియం సైజులో వెల్లుల్లి గడ్డను తీసుకొని పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక ఇదంతా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయిందండి. ఈ గిన్నె కాస్త పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయిలోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక మూడు మీడియం సైజులో ఉల్లిపాయలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలు కాస్త పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ మెత్తగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయలన్నీ ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. ఆల్రెడీ ముందుగానే మనం వెల్లుల్లి కారంలో కూడా సాల్ట్ ఉంది కాబట్టి కాస్త చూసుకొని వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు జరుపుకోవాలి. ఇలా జరుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు గుడ్లను పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇలా నాలుగు గుడ్లను వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఎల్లో మాత్రమే కలుపుకోవాలి, మొత్తంగా కలపద్దండి. ఇలా ఎల్లో మాత్రమే కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు వీటిని బాగా కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఈ ఎగ్గుని మెల్లగా ఈ విధంగా కలుపుకోవాలి. ఎక్కువ ఫాస్ట్గా కలిపేద్దండి, ఫాస్ట్గా కలిపినారంటే అంత బాగా పొడి పొడిగా అయిపోతుంది. కాబట్టి స్లోగా వీటిని కలుపుకోవాలి. ఈ ఎగ్ అంతా ఇలా ఆయిల్లో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్ అంతా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నారంటే ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారము రెండు రోజులైనా కానీ చెడిపోకుండా చాలా tasty గా ఉంటుంది. ఎగ్ అంతా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారంని వేసుకోవాలి. వేసుకొని ఈ ఎగ్గుకంతా వెల్లుల్లి కారం పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా కారం కారంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారము. మనకు జ్వరం వచ్చినప్పుడు కానీ దగ్గు జలుబు ఉన్నప్పుడు కానీ నోరంతా చేదుగా ఉంటుంది కదా, ఆ టైంలో ఇలా కోడిగుడ్డు వెల్లుల్లి కారంని చేసుకొని తినండి. నోటికి కారం కారంగా చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వెల్లుల్లి కారం అంతా ఈ కోడిగుడ్డుకు కలిసేటట్లు కలుపుకున్నాక మంట సిమ్లోనే పెట్టుకొని ఇదంతా కలుపుతూ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను, కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆఖరిగా కొద్దిగా కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం వేసుకొని తిన్నారంటే చాలా రుచిగా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి చూశారు కదా కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకున్నామో. ఫ్రెండ్స్, మరి ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి tasty వంటకాల కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.